తెలంగాణ ముదిరాజ్ సంఘం పెద్దపెల్లి జిల్లా అధ్యక్షులు పిడుగు కృష్ణ ముదిరాజ్ ఆధ్వర్యంలో గౌరవనీయులు మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు ముదిరాజ్ ముద్దుబిడ్డ కాబోయే సీఎం ఈటెల రాజేందర్ అన్న గారి జన్మదిన వేడుకలు ఘనంగా పెద్దపల్లి జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో కేక్ కటింగ్, పండ్ల పంపిణీ కార్యక్రమం మరియు స్ఫూర్తి ఆంధ్రుల మానసిక వికలాంగుల ఆశ్రమంలో కేక్ కట్ చేసి రాజేంద్ర అన్న గారు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముదిరాజ్ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పిడుగు కృష్ణ ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు.
జై జై ముదిరాజ్. ఈరోజు గౌరవనీయులు మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ అన్న ముదిరాజు గారి 60వ పుట్టినరోజు సందర్భంగా స్ఫూర్తి దివ్యాంగుల ఆశ్రమంలో కేకు కట్ చేసి పండ్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. అంతేకాదు, ఒక రైస్ బ్యాగ్ కూడా గుడిపాటి యశోదారెడ్డి గారు ఈ అనాథల ఆశ్రమాల పిల్లలకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారుడు, క్రీరోలు వహించిన వ్యక్తి మన ఈటెల రాజేందర్ అన్న గారు. తెలంగాణ ప్రజలే కాదు, దేశమంతటా కూడా ఈటెల రాజేందర్ అన్న గారు అంటే నీతికి నిజాయితీకి మారుపేరు. ఇవాళ తెలంగాణలోని ప్రజలందరూ కూడా ఈటెల రాజేందర్ అన్న గారు సీఎం కావాలి, ఈటెల రాజేందర్ అన్న గారు తెలంగాణకు సీఎం అయితేనే తెలంగాణ బాగుపడతాన ఉద్దేశం కొద్దీ తెలంగాణ ప్రజలందరూ, అమ్మలు, అక్కలు, అన్నదమ్ములు అందరూ కూడా కోరుకుంటున్నారు. అంతేకాదు, ఈటెల రాజేందర్ అన్న గారికి తెలంగాణలోని ప్రజలే కాదు, మా ముదిరాజ్ జాతి కూడా, మా ముదిరాజు బిడ్డగా, మా ముదిరాజ్ జాతిలో పుట్టిన ఈటెల రాజేందర్ అన్న గారికి ఎల్లవేళలా కష్ట నష్టాలు, ఆపదలు, సంపదలు దేనికైనా మేము ముదిరాజులము అన్నగారి పిలుపు కోసం ఎదురు చూస్తున్నాం. ఎల్లవేళలా అన్నగారు ఏ పిలుపిచ్చినా మా ముదిరాజులం కదిలేస్తాం. అన్నగారు సీఎం కావాలని ముదిరాజు బిడ్డ ప్రతి ఒక్కరు కంకణబద్ధులమై ముందుకు సాగేందుకు సిద్ధంగా ఉన్నాం. అన్నగారి పిలుపుతోని, అన్నగారు ఏ పిలుపిచ్చినా దానికి అందరము కట్టుదిట్టంగా ఉండి, కట్టుబడి ఉండి పనిచేస్తామని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈటెల రాజేందర్ అన్న గారికి మా పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం పుష్కలంగా ఉంటాయి. మా ఈటెల రాజేందర్ అన్న గారు త్వరలో సీఎం కూడా అవుతారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. జై ముదిరాజ్.